కోవూరు పోలీసులు నిడిగుంట అరుణను విచారణ నిమిత్తం శుక్రవారం కోవూరు పోలీస్ స్టేషన్ తీసుకొచ్చారు తొలి రోజు విచారణ అనంతరం ఆమెను నెల్లూరు సబ్ జైలుకు తరలించారు విచారణలో భాగంగా రెండో రోజు కోవూరు పోలీస్ స్టేషన్ కు తీసుకెళ్లారు అడిషనల్ ఎస్పీ సౌజన్య రూరల్ డిఎస్పీ శ్రీనివాసరావు సమక్షంలో రెండవ రోజు నెడిగుంట అరుణ విచారణ అనంతరం అరుణను నెల్లూరు సబ్ జైలుకు తరలించారు మళ్లీ రేపు అరుణను విచారించనున్నారు నారాయణ మాతృ సేవా పథకం అమ్మతనానికి ఉచితం పేషెంట్స్ కు ప్రతి డాక్టర్ ఫీజు ఉచితం ఉచితం స్కానింగ్ గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ చార్జీలు ఉచితం ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం మందులు ఉచితం బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం ఐదు నుండి తొమ్మిది నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి మూడు వేల రూపాయల నగదు అందించబడును కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృ సేవా పథకం నెల్లూరు